సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం కర్దనూర్, ఖానాపూర్, రుద్రారం ప్రభుత్వ పాఠశాలలను కలెక్టర్ క్రాంతి తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ఆయా పాఠశాలలోని వంటగదులు, అంగన్వాడీ కేంద్రాలను పరిశీలించారు. ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీలతో అమ్మ ఆదర్శ పాఠశాలలో చేపట్టిన పనులపై క్షేత్రస్థాయిలో పరిశీలించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలలో తాగునీటి సౌకర్యం, టాయిలెట్స్, ఎలక్ట్రిసిటీ, పెయింటింగ్, బెంచీలు, green chalk board, major, minor మరమ్మతులు, పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు చేపట్టవలసిన పనులను వెంటనే పూర్తి చేయాలని కోరారు. అమ్మ ఆదర్శ పాఠశాలలో చేపడుతున్న పనులు నాణ్యతగా ఉండాలన్నారు. పాఠశాలలో పనులు చేపట్టక ముందు, పనులు చేపట్టిన తర్వాత ఫోటోలను తీయాలని అధికారులకు తెలిపారు. చదువుతో పాటు పిల్లలకు ఆటపాటలలో ప్రాధాన్యత ఇవ్వాలని విద్యాశాఖ అధికారులకు ఆదేశించారు. రుద్రారం జెడ్పీహెచ్ఎస్ ఉన్నత పాఠశాలలో చేపట్టవలసిన పనులకు దిశానిర్దేశం చేశారు. ఆమె వెంట ట్రైనీ కలెక్టర్ మనోజ్, ఈఈపీఆర్ సురేష్, తహసీల్దార్ రంగారావు, ఎంపీడీఓ, ఇంజనీర్ అధికారుల సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
తీసి అక్కడ ఇక్కడ ల్యాండ్స్కేపింగ్ చేయండి, మధ్యలో స్టేజ్ పెట్టేసేయండి. రంగారావు, ల్యాండ్ ఇష్యూ ఉందని తెలుస్తుంది.
578.
అక్కడ ఆ స్ట్రక్చర్ ఏం చేస్తారు మనం?
అంగన్వాడీ ఉంటుంది స్టార్టింగ్, తర్వాత డిస్మెంటల్ పాడైపోయింది బిల్డింగ్. కానీ యూజ్
డిస్మాంటిల్.
అవును.